లక్ష్మణ, ఓ లక్ష్మణ, చూస్తే తెలియడం లేదా అందగత్తను.
ఎవరది? అందగత్తవో అందానికి కొత్తవో నాకెందుకు? నీవెవరన్నది నా ప్రశ్న.
ఈ జనస్థానానికి రాజునైన బలశాలి కరుడు సోదరుని. అతను మా పెద్దన్న రావణ చక్రవర్తి ఆజ్ఞ మేరకు పాలిస్తున్నాడు. నరోత్తములైన మీరు ఇక్కడ నవహిస్తున్నారని తెలిసి ఆటవికులు చెప్పుకోగా వినివచ్చాను.
సరే, మాతో మీకేం పని?
నన్ను పెండ్లాడు.
పెండ్లా? నేనా?
ఈ కారడివిలో ఇంత అందగాడు అయిన నీవుగాక ఇంకేం కావాలి?
అన్నమంటే నాది కాదు, మా అన్న శ్రీరామచంద్రుడు. వారిని వరించమనలేకపోయావా?
ఇంతకు ముందు అతన్ని కూడా అడిగి చూశాను. తన మనసులో తన భార్యకు తప్ప వేరొకరికి చూపు లేదని తనను చూపించి మరీ చెప్పాడు. ఆహా, సీతది ఏమందం ఏమందం, ఆయనే నీ వద్దకు వెళ్ళమన్నాడు.
అవునా? అయితే చెబుతాను విను. నాకు పెళ్ళయింది. నా భార్య ఊర్మిళ. తానే నా మనసు నిండా ఉంటుంది. ఇక నీవు వెళ్ళవచ్చు.
కోరి వచ్చిన దాన్ని మీ అన్నదమ్ములు ఇద్దరు కాదంటారా? ఆ జానకిని నమిలి మింగేస్తాను. ప్రాణ దిక్కుల కాలమటిస్తారు.
రాక్ష, ఇక చాలు ఆపు. అబలపై ఆగ్రహం ఎందుకని మా అన్న నిన్ను విడిచిపెట్టుంటాడు. అంతటి ఆలోచన పరుడు కాదు సౌమిత్రి.
అది కాదు ఆర్యపుత్ర, యువరాజు అయిన నీవు ఈ కందమాలాలు తిని జీవించడం ఎందుకు? నా ముక్కు నా చెవులు ఎంత దూరానున్న జంతువుని వాసనైనా పసిగట్టగల శక్తి ఉంది.
అయితే
ఆ శక్తిని పూటకొక జంతువు నరికి నీకు పండగ చేస్తాను.
మూర్ఖురాలా, ఇతరుల హత్య చేసే ఈ పంచవటిలో ప్రాణహింస చేస్తానంటివా?
అవును, చూస్తావా? హా, హా,
రాక్షసి, ఏ గ్రహణ శక్తి ఉందని విడిచిపెడతావో అదే నీకు గ్రహణం పెడతాను.
హా, హా.